INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. రేపు జరగనున్న ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ శాసన‌మండలి స్థానానికి ఎన్నికలు నిర్వహించేందుకు సకల ఏర్పాట్లు పూర్తయ్యాయి. విజయనగరం జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆదేశాలకు అనుగుణంగా రెవెన్యూ శాఖ అధికారులు ఎన్నికలకు అవసరమైన ఏర్పాట్లను పూర్తి చేశారు. జిల్లాలో మొత్తం 5,223 మంది ఉపాధ్యాయులు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. వీరిలో 3,270 మంది పురుషులు కాగా, 1953 మంది మహిళా ఓటర్లు ఉన్నారు. విజయనగరం జిల్లాలో మొత్తం 29 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. విజయనగరంలో ఓటర్ల సంఖ్య 2166 ఉండడంతో వీరి కోసం మహారాజా ప్రభుత్వ సంగీత నృత్య కళాశాలలో 3 పోలింగ్ కేంద్రాలను, మిగిలిన అన్ని మండల కేంద్రాల్లో కూడా ఒక్కో పోలింగ్ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. అన్ని పోలింగ్ కేంద్రాల వద్ద ఎన్నికల కమిషన్ నియమ నిబంధనలకు అనుగుణంగా మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేశారు. పోలింగ్ కేంద్రాల వద్ద సీసీ కెమెరాల ద్వారా వెబ్ కాస్టింగ్ నిర్వహిస్తారు. దీంతో పాటు పోలింగ్ ప్రక్రియను వీడియో రికార్డింగ్ చేస్తారు. గురువారం ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ జరుగుతుంది.
దర్శనం 50 రూపాయలు. శివాలయం వెనుక భాగం ప్రవేశం ఏర్పాటు చేయడమైనది. మరియు ధర్మ దర్శనం ఉచిత దర్శనం శివాలయం ముందు నుండి ఏర్పాటు చేయడమైనది. శ్రీ స్వామివారి లడ్డు మరియు పులిహోర ప్రసాదములు దేవాలయము నుండి బయటకు వెళ్ళు మార్గములో ఏర్పాటు చేయడమైనది. లడ్డు ఒక్కింటికి 15 రూపాయలు, పులిహోర ప్రసాదం ఒక్కింటికి 10 రూపాయలు. శ్రీ స్వామివారి అమృత కలశ దీపములు అన్ని లక్ష్మీనారాయణ స్వామివారి దేవాలయం వద్ద మాత్రమే పెట్టవలెను. శ్రీ స్వామివారికి సమర్పించవలసిన కేశఖండన, మొక్కుబడులు, తలనీలాలు అన్నియు మనిషి ఒక్కింటికి 40 రూపాయలు చెల్లించి దేవస్థానం కళ్యాణ మండపం గ్రౌండ్స్ నందు ఏర్పాటు చేసిన కేశ ఖండనశాల వద్ద మాత్రమే సమర్పించవలెను. శ్రీ స్వామివారి భాస్కర పుష్కరిణి నీరు తక్కువగా ఉన్నది. భక్తులు పుష్కరిణిలో దిగి స్నానములు చేయకూడదని మనవి. దేవస్థానం వారు ఏర్పాటు చేసిన కుళాయి పైపులు మరియు జల్లు స్నానముల ద్వారా స్నానములు ఆచరించవలెను. శ్రీ స్వామి వారికి సమర్పించు ముడుపులు, మొక్కుబడులు, దక్షిణలు, కానుకలు అన్నీయూ దేవస్థానం వారు ఏర్పాటు చేసిన హుండీలలో వేయవలెను. హుండీలలో వేసిన డబ్బులు మాత్రమే శ్రీ స్వామి వారికి చెందును. దేవస్థానం కొండపైన ఉన్న శ్రీ కోదండ రామస్వామి వారిని దర్శించుకుని భక్తులు కొండపైకి తగు ముందు జాగ్రత్తలు పాటించి మాత్రమే వెంకటం నుండి వచ్చే వాహనములు సీతారాములపేట వద్ద మరియు శ్రీకాకుళం జలస్థలం నుంచి వచ్చే వాహనములు ఎలివేటర్లు వద్ద మాత్రమే దేవాలయం
ఉండిపోతే అడుగు, తప్పులేదు. ఇప్పుడు నిలబడ్డావు అడుగు.
అమ్మా వెళ్ళిపోతా, సారీ వెళ్ళిపోతా.
మా కాళ్ళు చందవాలం తల్లి, మా ధర్మం చేయండి.
సీఏ సాబ్,
మా కాళ్ళు చందవాలం తల్లి, మా
సార్, సీఏ సాబ్.
మా కాళ్ళు చందవాలం తల్లి, మా ధర్మం చేయండి.
ప్రవేశం ఏర్పాటు చేయడమైనది. శ్రీ ఉమా సదాశివ స్వామి వారి తీర్థ దర్శనం 50 రూపాయలు. శివాలయం వెనుక భాగం ప్రవేశం ఏర్పాటు చేయడమైనది. మరియు ధర్మ దర్శనం ఉచిత దర్శనం శివాలయం ముందు నుండి ఏర్పాటు.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.